శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటవ తేదీ శుక్రవారంతో ప్రారంభమై పదవ తేదీ ఆదివారంతో అంతమయ్యేటువంటి తొలి పది రోజులలో ఫిఫ్టీన్ డేస్ కాకుండా పది రోజులకే ఫలితాలు చెబుతూ కొన్ని మరికొన్ని క్రొత్త అంశాలని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే వీడియో లెంగ్త్ పోకుండా టెన్ డేస్కి కుదించడం జరిగింది. ఇక ఈ పది రోజుల లోపలనే నాలుగవ తేదీ శుభగ్రహమైనటువంటి గురువు ఆయన వక్రంలోకి వెళ్తున్నాడు. నాలుగవ తేదీ సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు నూట పంతొమ్మిది రోజుల పాటు ఆయన వక్రగమనంలో ఉంటాడు. వక్రగమనం అంటే వెనక్కి నడుస్తుంటాడు. దీనికి సంబంధించిన ప్రత్యేక వీడియో కూడా మీకు అందిస్తాను. ఆ వీడియోలో చూసి వృషభ రాశి వారికి ఫలితాలు ఎలాగ ఉన్నాయి ఏమిటి గమనించండి. ఇక ఈ మొదటి ప పది రోజుల్లోనే శ్రీకృష్ణాష్టమి వస్తుంది. రెండవ పది రోజుల్లో గణేష చతుర్థి వస్తుంది. కృష్ణాష్టమి ఏ రోజు చేయాలని అనుమానం ఉంటుంది. కృష్ణాష్టమి తేడా అంటూ ఏమి లేదు, ఎప్పుడు ఉన్నట్టే జరుగుతుంది. ఎవరి సాంప్రదాయం ప్రకారం వారు చేసుకుంటారు. ఆరవ తేదీ శ్రీకృష్ణాష్టమి, దాన్ని గోకులాష్టమి అంటారు. జయంతి కృష్ణ జయంతి అంటారు, దాన్ని వైష్ణవ సాంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణ జయంతి ఏడవ తేదీ చేసుకుంటారు. ఇక గణేష్ చతుర్థి శాస్త్రీయమైనటువంటి భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత ప్రకారంగా పంతొమ్మిదవ తేదీ అది వినాయక చతుర్థి, ఆ పర్వదినాన్ని ఆచరించుకుంటారు. ఇకపోతే వృషభ రాశిలో జన్మించినటువంటి జాతకులకి మొత్తం ఈ పది రోజుల్లో నాలుగే నాలుగు ముఖ్యమైనటువంటి పాయింట్లు ఉన్నాయి. ఇక మొదటి పాయింట్కి వస్తే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఇది బ్రహ్మాండంగా విశేషంగా లబ్ధి వచ్చే విధంగా ఉంటుంది. కొత్త కొత్త నిర్ణయాలతో ముందుకు వెళ్ళటానికి అవకాశాలు వస్తుంటాయి. ఏ నిర్ణయాలు కూడా ఎవరికి చెప్పకుండా రహస్యంగా మీరు దాపరికం చేస్తుంటారు. ఏ నిమిషానికి ఏ ఏ ప్లాన్ ఎటా కదుపుతారో కూడా ఎవరికి అర్థం కాకుండా ఉంటుంది. లబ్ధి బాగా ఉంటుంటుంది. చాలా వరకు ఏంటంటే మీ లైఫ్ అడ్మినిస్ట్రేషన్లో కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. మీకు బాగా సహాయ సహకారం ఇచ్చేటువంటి పై బాసులు కావచ్చు, లేకపోతే ముఖ్య ముఖ్యమైనటువంటి అంతర్గతంగా ఉండేటువంటి చాలా ముఖ్య వ్యక్తులు కావచ్చు, వారి వల్ల కూడా మీరు లబ్ధి పొందుతారు. కనుక అటు బాస్ కావచ్చు, ఇటు ముఖ్య ఆంతరంగికుడు కావచ్చు, వీళ్ళ వల్ల మీకు బాగా లబ్ధి పొందడానికి అవకాశాలన్నీ కూడా ఉంటాయి. ఇక రెండవ పాయింట్కి వచ్చేసి మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలతో ప్రారంభమై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొంచెం ఏదో గొంతుల వెలక్కాయ పడ్డట్టుగా ఉన్నట్టుంటుంది. కొంచెం అనవసరమైన ఖర్చులు పెరిగిపోతుంటాయి. ఎక్కడ చూసినా ఖర్చు ఖర్చు ఖర్చు, వచ్చిన డబ్బులన్నీ అయిపోతున్నాయి, అయ్యో డబ్బులు అయిపోయినాయని బాధపడుకుంటుంటారు. ఒకవైపు చూస్తేనా శ్రావణ మాసం వరలక్ష్మి తగ్గించి అయిపోయింది. మళ్ళీ శ్రావణ మాసంలో తర్వాత సెకండ్ హాఫ్లో పండగలు ఉన్నాయి కదా, పౌర్ణమి తర్వాత పండగలు ఉన్నాయి కదా, మరి శ్రీకృష్ణాష్టమి ఉంది, ఇతర పండగలు ఉన్నాయి. నెక్స్ట్ ఆ తర్వాత భాద్రపద మాసంలో వచ్చేటువంటి గణపతి నవరాత్రులు ఉంది, మరి వీటన్ని ఖర్చులు కదా. కనుక ఈ ఖర్చుల భారం ఎట్లా అని ఆలోచన చేస్తుంటే క్రొత్త ఖర్చు ఏదో నెత్తిన పడ్డట్టుగా మీకు అనిపిస్తుంటుంది. కానీ ఖర్చు కంటే కూడా శారీరక శ్రమ మాత్రం ఎక్కువ ఉంటుంది. మీరు పనిచేసేది అంతకుముందు పనిచేసేది కేవలం రోజు మొత్తం మీద పది గంటలైతే ఇప్పుడు రోజు మొత్తం మీద పదిహేను లేక పద్దెనిమిది గంటల పాటు కృషి చేయాల్సినంత అవసరం కూడా ఉంటుంది. కానీ దానివల్ల ప్రయోజనం ఉంటుంది, కానీ కొంచెం శ్రమ ఎక్కువగా పడాల్సిన అవసరం ఉందని కూడా గమనించండి. ఇక మూడవ పాయింట్, ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషంతో ప్రారంభమై ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మనసంతా చాలా సంతోషంగా ఉరకలు వేస్తుంటుంది. క్రొత్త నిర్ణయాలు తీసుకున్నారని కాదు, క్రొత్త వ్యక్తులు పరిచయం అయిన వాళ్ళు కాదు, క్రొత్త అవకాశాలు వచ్చాయని కాదు, ఏదో తెలియనటువంటి ఆనందం. చాలా కాలం నుంచి మీరు ఎవరినన్నా ఒక వ్యక్తిని గమనిస్తుంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి క్రొత్త నిర్ణయాలు కావచ్చు, ఆ వ్యక్తి ద్వారా మీకు అందేటువంటి అవకాశాలు కావచ్చు, తద్వారా మీరు ఆ వ్యక్తిని కలిసి ప్రయాణం చేసేటువంటి విశిష్టత కావచ్చు, ఏది ఏమైనా లబ్ధి బాగా ఉంటుంది. ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషం నుంచి ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలు, అంటే ఆరు ఏడు ఫుల్ డే, ఈ టూ డేస్ బాగా కష్టపడండి. డెవలప్మెంట్స్ బాగా వస్తుంటాయి. ఈ డెవలప్మెంట్స్లో మీ మనసు ఆనందంగా ఉంటుంది, మానసికంగా శారీరకంగా సంఘర్షణ లేకుండా ఉంటుంటారు. నెక్స్ట్ నాలుగో పాయింట్, ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాలతో ప్రారంభమై పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం ఇదే కొంత టెన్షన్తో ఉన్నట్టు ఉంటుంది. కొంచెం ఆర్థిక విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే మాట తీరులో కూడా ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఎవరిని కూడా దురుసుగా మాట్లాడవద్దు. కొంతవరకు ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలా. అలాగే ఐస్ విషయాల్లో కూడా కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. కనుక ఏదైనా చిన్నపాటి లోపం ఐస్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కనుక కుటుంబ వ్యక్తుల్లో ఇంట్లో పెద్దవారు ఎవరన్నా ఉంటే వారిపైన గైగైలాటం కానీ, లేక ఒంటికాల మీద వారితో వెళ్దామని కానీ ఇలాంటి వద్దు. కనుక ఈ సమయంలో మాత్రం కొంతవరకు మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడి, మీరేదో షార్ప్గా హడావిడిగా మాట్లాడి సారీ అంటే కుదరదు. కనుక మాట్లాడే ప్రతి మాట కూడా చాలా ఆచితూచి మాట్లాడడానికే ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది గురువు వక్రిస్తున్నాడంటే గురువు వక్రిస్తే నష్టం వస్తుందేమనుకో, గురువు వక్రించినందుకు కారణంగా కొంత బెటర్మెంట్ లైఫ్ కూడా వచ్చే అవకాశాలు వస్తాయి. కొంత ఖర్చులు కూడా మీకు తక్కువగా ఉంటే చాలా కాలం నుంచి పరిష్కారం కాకుండా ఉన్నటువంటి కూడా కొన్ని అవకాశాలు వస్తుంటాయి. సో ఏదేమైనా డెవలప్మెంట్స్ కొంచెం పునాదురాలు పడ్డాయనేటువంటి ఆశాభావంతో ఉండండి. ఇక నెక్స్ట్ ఏమిటంటే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి జాతకులందరికీ ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ లోపల కొన్ని ముఖ్య సమయాలు చెప్తారు నక్షత్రాల ప్రకారంగా. ఆ సమయాల్లో ఇప్పుడు రాశి ఫలితాలు చెప్పాక అక్కడ అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా ఎలా ఉన్నప్పటికీ ఈ సమయాల్లో ఏం చేయాలో అది కూడా చెప్తాను. ఈ సమయాలు ఏమిటంటే కృత్తికా నక్షత్రం వృషభ రాశి రెండు మూడు నాలుగు పాదాల వారు రెండవ తేదీ మధ్యాహ్నం రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషంతో ప్రారంభమై మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. రోహిణి నక్షత్రం వారు మూడవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల దగ్గర నుంచి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఇక వృషభ రాశిలో జన్మించిన మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదాల్లో జన్మించిన జాతకులు నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల వరకు. ఈ సమయాలలో ఈ సమయాలలో మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏ నిర్ణయాలైనా తొందరపడి ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టకండి, తొందరపడి చెక్కులు ఇవ్వకండి. తొందరపాటుతనం అనేది కొంత తగ్గించుకోవాలి. హడావుడిగా ఏదో చేద్దామనుకుంటే కుదరదు. కనుక ఈ టైమింగ్స్ మాత్రం మర్చిపోండి. పోతారా? మర్చిపోవద్దు. ఈ టైమింగ్స్ మాత్రం మర్చిపోవద్దు. మరొకసారి కూడా టైమింగ్స్ చెప్తాను. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వరకు రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి మూడవ తేదీ ఉదయం పది ముప్పై ఎనిమిది వరకు. రోహిణి వారికి మూడవ తేదీ ఉదయం పది ముప్పై నుంచి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది ఇరవై ఆరు వరకు. మృగశిర మొదటి రెండు పాదాల్లో జన్మించిన వారికి నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది ఇరవై ఆరు నుంచి ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల వరకు. ఓకే కదా. ఇక ఇవి కాకుండా ఈ పది రోజుల్లో మరొక మూడు సమయాలు తెలియజేస్తున్నా. ఆ మూడు సమయాలు కూడా గుర్తుంచుకోండి. అవి ఏమిటంటే, ఆ సమయాలు, ఆ మూడు సమయాల్లో ఏం చేయాలండి? ఏమైనా పూజ చేయాలన్నా, పునస్కారం చేయాలన్నా, లేక గుళ్ళు గోపురాలకు వెళ్ళాలన్నా అవేం కాదు. సమయాలు చెప్తాను వినండి, వన్ మినిట్ వినండి. రెండవ తేదీ ఉదయం పది గంటల పదిహేను నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. నెక్స్ట్ ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి నైట్ అర్ధరాత్రి దాటిన తర్వాత సేమ్ డే ఫిఫ్త్ మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. చివరిగా తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈ టైంలో కారు కొనాలన్నా, లేక ఏదన్నా గృహోపకరణాలు కొన్నా, టీవీ కొనాలన్నా, సెల్ ఫోన్ కొనాలన్నా కొంచెం ఆగండి. ఒకవేళ ఆల్రెడీ కొన్నామండి అంటే డెలివరీ తీసుకోవడానికి కొద్దిగా యోచన చేయండి. లేక ఇవి కాకుండా ఇంకేదన్నా అతి ముఖ్యమైనటువంటి డబ్బు వచ్చేటువంటివి ఏదైనా డబ్బు వచ్చే ఉన్నాయనుకోండి, ఎన్నో ఉంటాయి, రకరకాల ప్లాన్స్ ఉంటాయి. ఈరోజండి ఫలానా చోటుకి వెళ్దాం అనుకుంటున్నాము అంటే వెళ్ళండి, అఫ్కోర్స్. వెళ్ళిన ఒక్కోసారి పని ప్రాపర్గా జరగకపోవచ్చు. ఒకవేళ పని జరిగినా కొంతవరకు వచ్చి కొంతవరకు ఆగవచ్చు. బట్ ఆ సమయాల్లో కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు అవి అన్నీ ఉంటుంటాయి. ఇందాక నేను చెప్పిన పాయింట్స్ అన్నీ ఉంటాయి. కాకుండా ఈసారి నుంచి కొంచెం స్పెషల్గా టైమ్స్ ఇస్తుంటే కొంతవరకు వీక్షకులకి అనుకూలంగా ఉంటుంది. అందుకే సమయం ఎక్కువగా పొడుగుతుంది వీడియో, ఆ వీడియో తగ్గించడం కోసమే టెన్ డేస్కి ఒకసారి మాత్రం చెప్తే కనీసం కొంత తక్కువగా చెప్పడానికి, అంటే మ్యాటర్ని పెంచి వీలైనంత వరకు రోజులు తగ్గించడానికి అవకాశాలు అంటూ ఉంటాయి. సో ఫైనల్గా చెప్పాలంటే శుభగ్రహమైనటువంటి గురువు నూట పంతొమ్మిది రోజుల పాటు ఆయన వక్రగమనంలో ఉంటూ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ దాకా ఆయన కొనసాగుతున్నాడు. కాబట్టి ఆయన కొనసాగేది ఎలా ఉంటుంది, ఈ ఈ రాశి ఫలితాలు పన్నెండు కాగానే ఆ గురు సంబంధమైనటువంటి వీడియోలన్నీ తెలియజేస్తాను. నెక్స్ట్ దీంతోపాటు గణేష చతుర్థి పంతొమ్మిదవ తేదీనే భారత ప్రభుత్వ ఆమోద దృగ్గ్రంథ ప్రకారం శాస్త్రీయమైనది, ఖచ్చితమైనది, కంటికి ప్రత్యక్షంగా కనబడేటువంటిది, అలాంటి గణిత ప్రకారంగా ఇప్పుడు పంతొమ్మిదవ తేదీ గణేష్ చతుర్థి, పద్దెనిమిది కానే కాదు. ఇక శ్రీకృష్ణాష్టమి, వైష్ణవ శ్రీకృష్ణ జయంతి ఏడవ తేదీ శ్రీకృష్ణాష్టమి, దాన్నే గోకులాష్టమి అంటారు. మరి ఈ శ్రీకృష్ణ జయంతికి గోకులాష్టమికి తేడా ఏమిటని నాకు సపరేట్గా చాలామంది అడిగారు, ఆ వీడియో కూడా మీకు అందిస్తాను. ఏదేమైనా ఈ చెప్పిన టైమింగ్స్ మాత్రం గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి.